అందరికీ జై శ్రీరామ్. నేను మీ PAVAN VASEPALLI. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయాలన్నీ కూడాను ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో బార్డర్లో ఉన్నటువంటి చిత్రకూట్ ధాములో ఉన్నటువంటి అన్ని ఆలయాలు మన మన వీడియో ద్వారా చూద్దాం. ఈ చిత్రకూట్ ధామ్ గురించి మనం ఏం తెలుసుకోవాలంటే, సీతారాముల వారు వనవాస టైంలో ఎక్కువ సంవత్సరాలు ఈ చిత్రకూట్లోనే గడిపారు. ఆ చిత్రకూట్లో గడిపినటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడాను ఇప్పుడు పవిత్ర పుణ్యక్షేత్రాలుగా తీర్చిదిద్దబడ్డాయి. అవన్నీ కూడాను మన వీడియోలో చూద్దాం. మనం చూడవలసిన ముఖ్యమైన ఆలయాలు రామ్ఘాట్, భారత్ మిలాప్ మందిర్, అలాగే స్ఫటికశిల, సీతాకుండ్, రామ్ దర్శన్, అలాగే బాలాజీ మందిర్, యజ్ఞవేది, పర్ణవాటిక, ఇవన్నీ కూడాను సీతారాముల స్వామి వారు వనవాసం టైంలో ఈ ప్రాంతాలన్నీ కూడాను వాళ్ళు నడయాడిన పవిత్ర ప్రదేశాలు. ఇవన్నీ మనం చూడటానికి చిత్రకూట్లో ఒక రోజైతే మనకు టైం పడుతుంది. అయోధ్యలో బాలరాముని స్వామి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత మేము చిత్రకూట్ బయలుదేరటం జరిగింది. డైరెక్ట్గా అయోధ్య నుంచి మనం ప్రయాగరాజ్ ధామ్కి వెళ్ళాలి. ప్రయాగరాజ్ నుంచి మనకి చిత్రకూట్కి బస్సెస్ ఉన్నాయి. ప్రయాగరాజ్ నుంచి మనకు డైరెక్ట్గా చిత్రకూట్ వరకు అయితే ఉండవు. ఆ చిత్రకూట్ ధామ్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల ఇవతల కార్వి అని ఉంటుంది, అక్కడ వరకు మనకు ఆపుతారు. అక్కడి నుంచి మనం ఆటోలో ఆ చిత్రకూట్ ధామ్కి వెళ్ళవలసి ఉంటుంది. చిత్రకూట్ ధామ్ చేరుకున్నాక మేము మొదటగా రామ్ఘాట్కి వెళ్ళాము. రామ్ఘాట్లో ఉన్న మందాకిని నదిలో స్నానం చేసిన తర్వాత మేము ఆలయాల దర్శనానికి బయలుదేరాము. రామ్ఘాట్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ రామ్ఘాట్లో బోట్లన్నీ కూడాను చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. బోట్లన్నీ చూడండి ఎంత అందంగా కనపడతాయో మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు.
ఈ రామ్ఘాట్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సీతారాములు స్వామివారు వనవాస టైంలో ఈ మందాకిని నదిలోనే స్నానం ఆచరించేవారు. అలాగే ఇక్కడ మీకు దూరంగా కనబడేటువంటి ఈ నదిలో మనకు ఒక వంతెన కనబడుతుంది. ఆ వంతెన అవతల వైపు మధ్యప్రదేశ్ అయితే యువతల వైపు ఉత్తరప్రదేశ్. ఈ రెండు కూడాను పక్క పక్కనే ఉండటం ఈ రామ్ఘాట్ యొక్క ప్రత్యేకత. మనం చూసే ఈరోజు చిత్రకూట్ అంతా కూడాను సగం ఉత్తరప్రదేశ్లో ఉంటే సగం మధ్యప్రదేశ్లో ఉంటుంది. చెప్పాలంటే ఎక్కువ శాతం చిత్రకూట్ ధామ్ టూర్ అంతా కూడాను మధ్యప్రదేశ్లోనే ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ప్రాంతం నుంచే భరతుడు రాములు వారి పాదుకలు తీసుకొని అయోధ్యకు వెళ్ళిన ప్రాంతం కూడాను ఇక్కడే ఉంది. అలాగే బ్రహ్మదేవుడు యజ్ఞం చేసిన యజ్ఞవేది టెంపుల్, సీతారాములు కలిసి నిర్మించుకున్న పర్ణకుటీర్ మందిరం అన్నీ కూడాను మన రామ్ఘాట్లోనే ఉంటాయి. అన్నదమ్ములు నలుగురు, రామభరత లక్ష్మణ శత్రుఘ్న నలుగురు కలిసి దశరథ మహారాజ్కి శ్రాద్ధ కర్మలన్నీ కూడాను ఈ ప్రాంతంలోనే నిర్వహించారు. ఎంతో పురాణ చరిత్ర కలిగిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుల వారు, సీతాదేవి అమ్మవారు, లక్ష్మణుడు, భరతస్వామి అందరూ కలిసి ఈ ప్రాంతంలో నడయాడిన ప్రాంతం ఎంతో పరమ పవిత్రమైన ప్రాంతం. ఖచ్చితంగా మీరు చిత్రకూట వచ్చినప్పుడు మాత్రం రామ్ఘాట్ను మాత్రం ఖచ్చితంగా సందర్శించండి. ఇప్పుడు మనం యజ్ఞవేది టెంపుల్ మరియు పర్ణకుటీర్కి వెళ్తున్నాం. ఆ వెళ్ళే రూట్ నుంచి కిందకు చూస్తే ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బార్డరు మందాకిని నదిది మనం చూడవచ్చు. ఈ యజ్ఞవేది టెంపుల్కి మనకు రెండు వందల మెట్లు అయితే ఉంటాయి. ఈ రెండు వందల మెట్లు ఎక్కిన తర్వాత మనకి బ్రహ్మ యజ్ఞం చేసినటువంటి యజ్ఞవేది టెంపుల్ మీకు బ్రహ్మదేవుని విగ్రహం ఉంటుంది. ఆ ఎదురుగానే యజ్ఞం నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. యజ్ఞవేది టెంపుల్ని ఆనుకునే చిన్న ఆంజనేయ స్వామివారి టెంపుల్, అలాగే సీతారాముల స్వామివారు కలిసి నిర్మించుకున్న పర్ణకుటీరు ఈ పక్కనే ఉంటుంది. ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణ విగ్రహాలు మనకి మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. సాక్షాత్తు శ్రీరాముల వారు సీతమ్మ తల్లి నడయాడిన ఈ ప్రాంతంలో అన్ని ఆలయాలు తప్పకుండా అందరూ దర్శించాలి. మనమైతే ఈ ఆలయాలు దర్శిద్దామని వెళ్తాము. ఇక్కడ ఉన్నటువంటి పూజారులు మాత్రం కొంచెం కమర్షియల్గా ఉన్నారు. ఏదో ఒక పుష్పం లేదా ఏదో చిన్న పూజ లాంటివి చేపించేసి మినిమం అయితే రెండు వందలు కానీ మూడు వందలు కానీ అడుగుతారు. మీరైతే దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ నుండి అయితే మీకు ఇష్టం ఉంటేనే చేయండి, లేకపోతే దర్శనం చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే ప్రతి చిన్న గుడిలో కూడాను ఇలానే వాళ్ళు చెప్పటం చేయించడం జరుగుతుంది. కొత్త వారం కనుక మేము ఫస్ట్ టైం కనుక అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తే మంచిదే అని చెప్పి చేస్తుంటే ప్రతి గుడిలో కూడా అలా చెప్తున్నారు. మీరైతే అన్నీ దర్శించుకొని ముందుకు వెళ్తా ఉండండి, లేకపోతే టైం కూడా సరిపోదు. అందుబాటులో ఉన్న ఆలయాలన్నీ దర్శించుకున్న తర్వాత మేము ఆటో మాట్లాడుకొని అక్కడి నుండి మేము కామద్నాథ్ మందిరానికి అయితే వెళ్ళటం జరిగింది. కామద్నాథ్ అంటే శ్రీరామచంద్రమూర్తినే ఇక్కడ కామద్నాథ్గా ఈ ఆలయంలో పూజిస్తారు. ఎటువంటి కోరికనైనా నెరవేర్చే దేవుడు కాబట్టే శ్రీరామచంద్ర ప్రభువుని ఇక్కడ కామద్నాథ్గా పిలుస్తున్నారు. శ్రీరామచంద్ర ప్రభు యొక్క విగ్రహం చాలా చాలా చిత్రంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహం మాదిరిగా కొంచెం ముందుకు ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయంలో చిత్రకూటలో ఉన్న అన్ని ఆలయాల కన్నా ఇక్కడ కొంచెం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఉపాలయాలు చాలానే ఉన్నాయి. ఈ ఆలయానికి ఖచ్చితంగా భక్తులందరూ కూడాను కొబ్బరికాయతో పాటు పూలు, అలాగే ఆ తమలపాకు లాంటి ఒక ఆకు వేరే ఉంది, దాని పేరు మనకు తెలీదు, అది కూడా ఖచ్చితంగా దేవుడికి నైవేద్యంగా ఇస్తున్నారు. మీకు కూడా వీలైతే ఈ ప్రసాదాన్ని స్వామివారికి అర్పించి ఖచ్చితంగా కోరిక ఏదైనా ఉంటే కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ చిత్రకూటలో ఉన్నటువంటి భక్తుల నమ్మకం. కామద్నాథ్ మందిరం దర్శనం అయిన తర్వాత మళ్ళీ అదే ఆటోలో మేము చిత్రకూటలో ఉన్నటువంటి ఆలయాలన్నీ ఆలయాలన్నీ దర్శించడానికి మేము ఆటో మాట్లాడుకున్నాం. ముందుగానే మేము ఆ ప్రదేశాలన్నీ చెప్పాం కాబట్టి ఆటో మాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్కి చిత్రకూట్ మొత్తం ఉన్నటువంటి ఆలయాలన్నీ హనుమాన్ దారాతో సహా అన్ని చూపించడం జరిగింది. మనం చూస్తున్న ప్రదేశం సీతాకుండ్. ఇక్కడ సీతమ్మ వారి పాదాలతో పాటు సీతమ్మ వారు స్నానం చేసిన ఆ మందాకిని నది కూడా ఉంటుంది. ఇక్కడ స్నానం చేయటానికి అమ్మవారు ఇందాక మన వీడియోలో ఇంతకుముందు చూసిన పర్ణ కుటీర్ నుంచి సీతమ్మ వారు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఈ మందాకిని నదిలోనే స్నానం చేసి మళ్ళీ వెళ్ళేవారట. సీతమ్మ వారు ప్రతిరోజు ఇక్కడ స్నానం ఆచరించేవారు కాబట్టి ఈ ప్రాంతాన్ని సీతాకుండ అని పిలుస్తారు. అసలు ఈ మందాకిని నదిలో ఉన్న వాటర్ ఎంత ప్యూర్గా ఉందంటే అడుగును ఉన్న చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న చేపలు కూడా మనకు కనపడతాయి. అంత స్వచ్ఛతగా ఉంది ఈ నీరు. తాగినా కూడాను చాలా టేస్టీగా ఉన్నది.
సీతమ్మ వారు ఈ ప్రాంతంలో స్నానమాచరించిన తర్వాత సింగారించుకోవటానికి ఇక్కడ అమ్మవారు సింధూరాన్ని, బొట్టుని ఇక్కడ ఉన్నటువంటి రాయి మీద సాది పెట్టుకునేవారని ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో సింగారించుకున్నారు కాబట్టే ఈ ప్రాంతంలో అమ్మవారి సింధూరాన్ని మనకి బొట్టుగా ఇస్తారు. ఇక్కడ పాదాల పక్కనే ఉన్నటువంటి ప్రాంతంలోనే గాజులు కూడా అమ్ముతారు. గాజులతో పాటే అమ్మవారు పెట్టుకున్న సింధూరాన్ని కూడా మనకు ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ మీకు అది ఇరవై రూపాయలతోనే అమ్మవారి సింధూరం ప్లస్ మళ్ళీ గాజులు కూడాను మనకు రెండు ఒకే ప్యాకెట్లో మనకు లభ్యమవుతాయి. సీతాకుండలో ఉన్నటువంటి ఆ పరమ పవిత్రమైన ప్రదేశాలన్నీ మేము చూసిన తర్వాత ఇక్కడ నుండి మేము స్ఫటికశిలకి ఆటోలో బయలుదేరటం జరిగింది. అయితే ఈ మార్గ మధ్యంలో ఆటో అన్న మాకు ఇక్కడ ఫ్రీగా ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులందరికీ ఇక్కడ పెద్ద ఆయన ప్రతిరోజు సాంబార్ రైసు పెట్టడం జరుగుతుంది. అలా అని మమ్మల్ని ఆటో అక్కడ ఆపి మేము ఆ రుచికరమైనటువంటి సాంబార్ రైస్ని తిన్న తర్వాత మేము స్ఫటికశిలకి చూడటానికి బయలుదేరాము. ఈ స్ఫటికశిలకి చిత్రకూట్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల కన్నా ప్రత్యేకమైన ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీతారాములు వారు ఏకాంతంగా గడిపే ప్రాంతమే ఈ స్ఫటికశిల ప్రాంతం. ప్రాంతం అంతా కూడాను చాలా పరిశుభ్రంగా మరియు చాలా ఆహ్లాదంగా మనకి అనిపిస్తుంది. ఈ చిత్రకూట్లో ఉన్నటువంటి ఆలయాలన్నీ మందాకిని నది పక్కనే ఆనుకొని ఉంటాయి. స్ఫటికశిల యొక్క చరిత్ర మనం చూసుకుంటే ఆంజనేయ స్వామి వారు లంకలో సీతమ్మ వారిని చూసిన తర్వాత సీతమ్మ తల్లిని, అమ్మ మీ గుర్తుగా రాముల వారికి ఏమన్నా చెప్పాలా అని చెప్పని అడిగినప్పుడు సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి ఇలా చూతుంది, చిత్రకూట్లో మేము వనవాస సమయంలో ఉండగా అక్కడ రాముల వారితో సీతమ్మ వారు కూర్చొని ఉన్నప్పుడు ఒక కాకి అమ్మవారి వక్షోజాల మధ్యలో పొడుస్తుంది. అయితే రాముల వారు చూచినా కూడాను పెద్దగా పట్టించుకోరు. తర్వాత మళ్ళీ అదే కాకి అమ్మవారి శరీరం నుంచి రక్తం వచ్చేటట్టు పొడుస్తుంది. అప్పుడు కోపోద్రిక్తుడైన రాములు వారు ఆ కాకి మీద బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. అయితే దానికి భయపడిన కాకి మొత్తం ముల్లోకాలు తిరిగినా కూడాను బ్రహ్మాస్త్రం ఆ కాకిని వదిలిపెట్టదు. తిరిగి మళ్ళీ రాముల వారి దగ్గరికి వచ్చి, మహాప్రభు నన్ను క్షమించండి అని చెప్పి వేడుకుంటుంది. రాముల వారు కాకిని క్షమించి కాకి యొక్క కుడికన్ను మాత్రమే తీసుకొని కాకిని వదిలిపెడతాడు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ కథ మొత్తం ఈ స్ఫటికశిలలోనూ జరిగింది. వచ్చిన భక్తులందరికీ కూడాను ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు ఈ వృత్తాంతాన్నంతాను హిందీలో చెప్తారు. ఆయన కొంచెం తెలుగు కూడా వచ్చు, కానీ ఆ తెలుగు మనకు అర్థం కాదు. అయితే ప్రతి ఒక్కరికి కూడాను హిందువులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రం అయోధ్య ఎలాగో చిత్రకూటు కూడా ఖచ్చితంగా అందరూ దర్శించవలసిన ప్రాంతం. స్ఫటికశిల దర్శించిన తర్వాత మేము రామ్ దర్శన్ అని ఒక మ్యూజియం లాగా ఉంటుంది, దానికి వెళ్ళటం జరిగింది. దాని లోపలికైతే మొబైల్స్ ఎలో చేయటం లేదు. లోపల రామాయణ వృత్తాంతాన్ని మొత్తం చాలా చక్కగా తీర్చిదిద్దారు. అదంతా కూడా మీరు ఖచ్చితంగా చిత్రకూట్ వచ్చినప్పుడు మీరు చూడండి. ఆ తర్వాత మేము ఆటోలో హనుమాన్ దారికి బయలుదేరటం జరిగింది. ఇది చిత్రకూట్ నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో హనుమాన్ దార ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి శరీరం నుంచి నీరు రావటం అనేది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇక్కడికి వెళ్ళే మార్గం అంతా కూడాను మనకి అటవీ మార్గం కొండల మధ్యలో ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఆలయానికి వెళ్ళటానికి మనకి ఆటో నుంచి మళ్ళీ పైకి వెళ్ళడానికి మెట్లు మార్గం అయితే సుమారుగా ఎనిమిది వందల మెట్లు ఉంటాయి. అవి ఎక్కలేని వారు రోప్వే సౌకర్యం కూడా ఈ ఆలయంలో ఉన్నది. రోప్వేలో ఒక్కొక్కరికి నూట యాభై రూపాయలు అయితే వీరు ఛార్జ్ చేస్తున్నారు. ఒక్క రోప్వేలో ఇద్దరిని మాత్రమే ఎలో చేస్తారు. మనం కొండపైకి వెళ్ళేటప్పుడు హనుమాన్ దార మనకి చాలా క్లియర్గా కనపడుతుంది. అలాగే కింద వ్యూ కూడాను చాలా బాగుంటుంది. తప్పక మీరు కూడా రోప్వేని ట్రై చేయండి. హనుమాన్ దార ఎంతో పురాణ చరిత్ర కలిగినది. ఆంజనేయ స్వామివారు లంకా దహనం తర్వాత ఈ హనుమాన్ దార దగ్గరే స్వామివారు సేద తీరారు.
జై.